అమెరికా అధ్యక్షుడు Donald Trump అధికారంలోకి వచ్చిన వెంటనే వాణిజ్యపరమైనటువంటి అంశాల మీద Donald Trump సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఆయన అధికారంలోకి రాగానే మిత్రుదేశాలు శత్రుదేశాలు అని తేడా లేకుండా కొన్ని దేశాలకి ఆయన వాణిజ్యపరమైనటువంటి సుంకాల మోత మోగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కెనడా అమెరికాకి, అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్కి భారీ షాక్ ఇవ్వనుంది. కెనడా, యుఎస్ ఈ రెండు దేశాలు చేసుకున్నటువంటి స్టార్ లింక్ ఒప్పందం ఏదైతే ఉందో ఆ స్టార్ లింక్ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామంటూ కెనడా ప్రధాని తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఆయన తెలపడమే కాదు, ఈ స్టార్ లింక్ ఒప్పందం గనక మేము రద్దు చేసుకుంటే అమెరికా అంధకారంలోకి వెళ్ళబోతుంది, అమెరికాలో విద్యుత్ కోతలు తప్పవు అంటూ ఇప్పుడు కెనడా ప్రధాని అలాగే కెనడా కూడా అమెరికాని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అసలు ఈ స్టార్ లింక్ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి గల కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీని మీద ఈనాడులో ఒక క్లుప్తమైనటువంటి ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్ సారాంశం ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేస్తే, కెనడా యుఎస్కి సంబంధించినటువంటి స్టార్ లింక్ డీల్కి సంబంధించిన రద్దు విషయం మీద ఈనాడు రాసినటువంటి ఆర్టికల్ని మనం విశ్లేషణ చేసుకుంటే ఒకసారి, Canada USA Starlink deal రద్దు, కరెంటు కోతలు తప్పవు, అమెరికాకి కెనడా హెచ్చరిక. ట్రంప్ సుంకాలపైన కెనడా నేతలు తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఒంటారియో స్టార్లింక్ మధ్య ఉన్నటువంటి ఒప్పందం రద్దయింది అంటూ ఇప్పుడు ఈనాడు ఇచ్చినటువంటి ఈ ఆర్టికల్ అయితే స్పష్టంగా ఉంది. అమెరికా అధ్యక్షుడు Donald Trump అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మిత్రులు శత్రువులు అని తేడా లేకుండా అందరిపైన సుంకాల మోత మోగిస్తూ ఉన్నారు. పొరుగు దేశం కెనడా పైన కూడా 25% టారిఫ్ను విధించారు. దీంతో ఆ దేశం నుంచి స్పందన వచ్చింది. అమెరికా పైన ఒంటారియో ప్రీమియర్ డగ్ ఫోర్డ్ తీవ్ర హెచ్చరికలు అయితే చేశారు. ఎలన్ మాస్క్ నేతృత్వంలోని స్టార్లింక్తో ఉన్నటువంటి $100 మిలియన్ డీల్ను రద్దు చేస్తున్నట్లుగా ఇప్పుడు ఆయన ప్రకటించారు. కెనడా పైన ట్రంప్ విధించినటువంటి 25% సుంకాలు మంగళవారం నుంచి అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. కెనడా ఇంధన ఎగుమతులపైన 10% టారిఫ్ ఉంది. ఈ నిర్ణయాలు కెనడా నేతలను తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తూ ఉన్నాయి. తాము ఆర్థికంగా దెబ్బతింటుంటే చూస్తూ కూర్చోమని డగ్ఫోర్డ్ ఆయన తేల్చి చెప్పారు. అంటే నిజంగా Donald Trump గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సంచలనమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇరుగు పొరుగు దేశాలను ఇబ్బందులకు గురి చేయడమే కాదు, అమెరికన్లను కూడా ఆయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు అయితే తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పొరుగు దేశమైనటువంటి కెనడా మీద అమెరికా అధ్యక్షుడు Donald Trump టారిఫ్లు విధిస్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు కెనడా అధ్యక్షుడు కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఆయన వల్ల మాకు నష్టం జరిగితే మేము చూస్తూ ఊరుకోము అంటూ కూడా కెనడా ప్రధాని అయితే తేల్చి చెప్పారు. వారు ఒంటారియోను ధ్వంసం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోను, చిరునవ్వుతోనే చేయాల్సిందంతా చేస్తాను, కరెంటు కోతలు విధిస్తాను, ఒంటారియోతో స్టార్లింక్ ఉన్నటువంటి $100 మిలియన్ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నాను అంటూ కెనడా ప్రధాని తేల్చి చెప్పారు. అది కూడా పూర్తయిందని ఆయన ట్రంప్ను ఉద్దేశించి కెనడా ప్రజలను తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు Donald Trump. మా స్టోర్ల నుంచి యుఎస్ ఆల్కహాల్ను తొలగించాలనేటువంటి యోచనలో ఉన్నామంటూ కూడా ఫోర్డ్ అయితే వెల్లడించారు. సో అమెరికా కెనడాకి వాణిజ్య సుంకాలను గనక విధిస్తే మేము చూస్తూ ఊరుకోము, మేము ఎందుకు ఇబ్బందులకు గురవ్వాలి, మమ్మల్ని Donald Trump ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారో మేము కూడా చిరునవ్వుతో డొనాల్డ్ ట్రంప్కి అన్నే ఇబ్బందులు పెట్టే తీరుతాము అంటూ ఇప్పుడు కెనడా ప్రధాని అయితే తేల్చి చెప్తూ ఉన్నారు. అలాగే కెనడా స్టోర్స్లో యుఎస్కి సంబంధించినటువంటి ఆల్కహాల్ ఏదైతే ఉందో దాన్ని మేము బ్యాన్ చేస్తాము, తగ్గిస్తాము అంటూ కూడా ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలియజేశారు. అలాగే అమెరికాకు అత్యధిక ఇంధన ఎగుమతులు కెనడా నుంచే వెళ్తూ ఉన్నాయి. కెనడాకి చెందినటువంటి ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, హైడ్రో పవర్, సహజ వాయువులు, అలాగే ఎలక్ట్రిసిటీ పైన యుఎస్ ఆధారపడింది. అంటే పవర్ మీద, విద్యుత్ మీద, అలాగే హైడ్రో పవర్ మీద, సహజ వాయువుల మీద, పెట్రోలియం ఉత్పత్తి మీద, చమురు మీద అమెరికా ఆధారపడింది. అమెరికా గనక మాకు వాణిజ్య సుంకాలను గనక విధిస్తే మేం కూడా అమెరికాకి అంతే ధీటుగా వాణిజ్య సుంకాలను విధించి తీరుతామంటూ కూడా కెనడా ప్రధాని హెచ్చరిస్తూ ఉన్నారు. వారు మా ఇంధనంపై ఆధారపడ్డారు. అంటే అమెరికా వాళ్ళు కెనడా నుంచి వచ్చేటువంటి ఇంధనం మీద ఆధారపడ్డారు, వాళ్ళు కూడా నొప్పిని భరించాలి. కేవలం Donald Trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల కెనడా వాళ్ళు మాత్రం ఎందుకు ఇబ్బంది పడాలి? మేము తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కూడా కెనడా వాళ్ళని మేము ఇబ్బందులకు గురి చేయగలము అంటూ కూడా కెనడా ప్రధాని తెలియజేస్తూ ఉన్నారు. ఫోర్డ్ ఈ వ్యాఖ్యలు చేశారు. చిరకాల మిత్రదేశం పైన ట్రంప్ అసలు సుంకాలు ఎందుకు విధిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. నిజంగా అమెరికా అలాగే ఇటుపోతే కెనడా పక్కపక్కనే ఉండేటువంటి మిత్ర దేశాలు కాబట్టి చిరకాల మిత్ర దేశంగా ఉన్నటువంటి కెనడా మీద అమెరికా అధ్యక్షుడు Donald Trump ఇటువంటి సుంకాలు విధించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. సన్నిహిత మిత్రులు పొరుగువారిపై ఎందుకు దాడి చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. కెనడాపై సుంకం అంటే అమెరికన్లపై పన్ను విధించడం కిందనే వస్తూ ఉంది. సో కెనడా అమెరికా వేరు వేరు కాదు, కెనడా మీద పన్ను విధించడం అంటే అమెరికన్ల మీద పన్ను విధించినట్లుగానే వస్తుంది అంటూ ఫోర్డ్ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక స్టార్లింక్ డీల్ కింద తొలత 15,000 ఇల్లు, వాణిజ్య సముదాయాలకు ఇంటర్నెట్ సదుపాయం అందాల్సి ఉంది అంటూ ఈ స్టార్లింక్ ఒప్పందాన్ని ఆయన రద్దు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది అమెరికన్లు మాత్రం అంధకారంతో ఇబ్బంది పడక తప్పదు అనేటువంటి విశ్లేషణలు అయితే వస్తూ ఉన్నాయి. మనం చూసినట్లుగా అమెరికా ప్రెసిడెంట్ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే, వాణిజ్య సుంకాలను మా మీద విధిస్తూ ఉంటే మేము ఎందుకు చూస్తూ ఉండాలి? మా దేశం నుంచి కూడా అమెరికా కొన్ని ఎగుమతులు చేసుకుంటుంది, దిగుమతులు చేసుకుంటూ ఉంది. కాబట్టి అమెరికాపై మేము ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. అమెరికా కూడా మా మీద చాలా అంశాల్లో ఆధారపడింది. ఆ అంశాల్లో గనక మేము సుంకం గనక విధిస్తే అమెరికన్లు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మేము గనక ఇప్పుడు ఈ స్టార్లింక్ డీల్ గనక రద్దు చేసుకుంటే అమెరికాలో విద్యుత్ కోతలు తప్పవు, అమెరికా అంధకారంగా మారేటువంటి పరిస్థితి ఉంటుందంటూ కూడా ఇప్పుడు కెనడా ప్రధాని అయితే ఆయన తేల్చి చెప్పారు. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే Donald Trump గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల వల్ల ఇటు పొరుగు దేశాలతో పాటుగా అమెరికన్లు కూడా తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఆయన విదేశాంగ విధానంలో కొన్ని మార్పులు తీసుకురావాలన్న ప్రయత్నం చేసినప్పటికీ అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కోర్టులు మాత్రం వాటిని అంగీకరించడం లేదు. దీంతో డొనాల్డ్ ట్రంప్కి ఒకంత షాకే ఎదురవుతూ ఉంది. అలాగే బర్త్ రైట్ మీద కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది కూడా ఆయనకి బూమరాంగ్ అవుతూ ఉంది. అంటే Donald Trump అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకదాని తర్వాత ఒకటి అమలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. కానీ పొరుగు దేశాల నుంచి మాత్రం ఆయనకి మిశ్రమ స్పందన ఎదురవుతూ ఉంది. ఇప్పటికైనా సరే Donald Trump తన నిర్ణయాల పట్ల పునరాలోచన కనుక చేయకపోతే మేము కూడా Donald Trump మీద మేము సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు అంటూ కూడా ఇరుగు పొరుగు దేశాలైనటువంటి దేశాల్లో అధినేతలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా Donald Trump తన వైఖరిని, తన నిర్ణయాలను మార్చుకుంటారా, లేదంటే తన శైలిలోనే తాను ప్రయాణిస్తారా, ప్రయాణించి ఇబ్బందులు ఎదుర్కొంటారా అనేది రానున్న రోజుల్లో మనం చూడాలి. Thank you so much.